అమ్మాయిలు రండి, తొందర రండి.
परं ज्योतिः दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योतिर्नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय ब्रह्मज्योतिर्नमोऽस्तु ते। ब्रह्मज्योतिः प्रदीप्ताय गुरुर्ज्योतिर्नमोऽस्तु ते। या कुन्दे शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर।
శాలువతో బొక్కెతో సన్మానించవలసిందిగా మనం చేస్తా ఉన్నాను.
గ్రేడ్ వన్ శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్గా పదవి నియమింపబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడినై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖ కృషి చేస్తూ నా పదవి బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ షాద్నగర్ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
Thank you. Shadnagar grade one శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా పదవి నియమించబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడనై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖాభివృద్ధికి కృ- కృషి చేస్తూ నా పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అంచెలంచెల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ షాద్నగర్ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని ఇతోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. Thank you, thank you మిత్రులు.
మధుసూదన్ రెడ్డి గారు, బాలరాజ్ యాదవ్ గారు ముందుగా మినిస్టర్ గారికి తో శాలువా సన్మానం చేయించుకోవాలని కోరుతా ఉన్నాను. Chairman, vice chairman. కానీ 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 ఒకరు నేర్పించుకోండి అబ్బా. అడగను, జరగండి ప్లీజ్ అందరూ. ప్లీజ్ తొందర అయిపోవాలి. ప్లీజ్ మీటింగ్ మీటింగ్ ముందు అయిపోగొడదాం. అన్నా అన్నా ఓకే రండి, ఇటండి ఇటండి.
ఆ రోజు నుంచి నడుస్తూనే ఉన్నది అది, ఎప్పుడేం అయిపోలేదు. నా పేమెంట్ పదమూడు వేలు అన్నావు, పన్నెండు వేలు ఈ అన్నా అన్నావు. ఆహా, అట్లా లెక్క వేసలే. నాకు ఏడు వేలు ఇవ్వాలి. ఫోన్ చేసి అడిగితే ఏడు వేలు ఎందుకు? నేను ఇరవై వేలు కొడితే పదమూడు వేలు ఏమి ఇచ్చినావు కదా ఈడైనా. ఎన్ని దిక్కు ఏడు వేలు, ఏడు వేలు ప పన్నెండు వేలు పదమూడు వేలు ఎన్ని అవుతుంది? ఇరవై వేలా ఎంత? ఏడు ఏడు పద్నాలుగు వేలు, నాలుగు వేలు ఎంత అవుతుంది?
మధ్య మధ్య దగ్గర నరసింహ.
ఇరవై వేల నేను పదహారు వేలు నాలుగు వేలు ఇరవై వేలు. ఇరవై వేలకి ఫస్ట్ ఏడు వేలు వచ్చింది. మొన్న పదివేలు నా లెక్కన నేను పదివేలు పట్టుకోరా అని చెప్పిన.
ఓకే ఓకే రెడీ చూడాలి.
ఆరు వేలా
నా కాల్ పై.
పదమూడు వేలు రావాలి.
Okay okay ready.
పదమూడు వేలలో నేనేమన్నా ఏ పోతే అన్నాడు పన్నెండు వేలు తీసుకోరా అని నేను అన్నాను. నీకు పన్నెండు పదమూడు వేలు అడిగితే నేను మొన్న పదివేలు పట్టుకున్నా. పదివేలు నేను నా వాళ్ళకే పట్టుకోవాలి, నువ్వు ఇంకా ఇవ్వాలి, నీకు ఆరు వేలు ఇవ్వాలి నీకు. ఫోన్ చేస్తే అట్లా నీకు ఇంతగానో ఎందుకు ఆడు.
అన్న ఇటు చూడాలి. ఓకే
ఆహా, నేను పట్టించిన నా నాకు ఇదంతా అయిపోయినాక నాకు ఇయ్యను అంటే సరే నువ్వు ఒకసారి మాట్లాడతాను.
ఏ గడేస
ఓకే రెడీ. కొంచెం దగ్గర రండి. Okay okay
నేను మాట్లాడలేను అన్న ఈ మధ్య. ఒకసారి అన్నాడు ఆ రోజు ఆ కిసాన్ అట్లే మాట్లాడతాడు, నువ్వు చెప్పినందుకు వచ్చినా ఆయన చెప్పినందుకు రాలే అంటే ఆడు కూడా నువ్వు చెప్పినందుకు వచ్చినా కదా ఇన్ని రోజులు ఏమన్నా అలా అంటాడు.
okay okay
మేము ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు మాట్లాడితే నువ్వు చెప్పి మాట్లాడే, ఇప్పుడు నువ్వు ఏంటని నేను చెప్పిన మళ్ళీ ఆయన మాట్లాడినారా మాట్లాడినాక ఆయన అంటాడు.
ముందుకు రా.
మళ్ళీ సూరారం కిసాన్ పేమెంట్లు ఏమో నువ్వేమో ఇవ్వలేవు. పదమూడు వేలు ఆయన తీసుకొని నేను
okay okay ready.
ఏడు వేలు ఉన్నాయంట నీకు. నేనేనే పట్టుకున్నాను నేను అట్లా పదివేలు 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 నా పైసలు పదివేలు అన్నప్పుడు నేనేమన్నా నేను అని ఇంకా మూడు వేలు రెండు వేలు బ్యాలెన్స్ ఉంటుంది అన్న అని చెప్పిన.
అన్న ఒక్కసారి కొంచెం.
ఆ రెండు వేలు నాకు మొన్న ఇచ్చిన ప్రోగ్రాం కలిపి కలిపి నేను పన్నెండు వేలు ఏడు వేలు ఇవ్వను నేను.
సరే నువ్వు ఏడేడు వేలు అయినా సరే పది పది రూపాయలు తగ్గించిన చేసుకుంటాను ఒక సరే అయ్యింది అయిపోయింది అన్నా. నేను ఆ రోజు అనేది అన్న కూడా సంబంధం ఇచ్చినప్పుడే అమౌంట్ నేనేమన్నా పరిచయం నేను పరిచయం కోసం అని నేను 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 పరిచయం అవుతుంది అని చెప్పి ఏమడగా నేను అంటే నువ్వేమో అవి తీసుకుపోయాను కానీ నాయి నాకు వాడదేం కదా నువ్వు అంటావు.
ఓకే, రెడీ రెడీ అన్న. ఓకే రెడీ, ఇక్కడ చూడాలి.
అవ్వ నా తిట్టలు అన్నప్పుడు అప్పుడే ఇచ్చేసి అయిపోతున్నాయి కదా అన్న. ఇప్పుడు నాలుగు వేలు ఇవ్వాలని సరే నువ్వు ఏడు వేలు ఇస్తావు అలాగే పట్టించిన నీ తమ్ముడు నేను రెండు వేలు అమ్ముతాను వేరే కాడికి వేరే కాడ వేరే కాడ అని నేను ఇంత.
ఎంపిక చైర్మన్కు వారి యొక్క మొత్తం కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అంటే ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి మంచి అవకాశం. లైబ్రరీ అనే పాత్ర చాలా గొప్పది, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తూ ఉన్నాం, ఎన్నో దుర్మార్గాలు చూస్తూ ఉన్నాం. పేపర్లలో, టీవీల్లో చదవటానికి వీలు కానటువంటి, చూడడానికి వీలైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే. చదువు అంటే, చదువు అర్థం అంటే ఏబీసీలు నేర్చుకోవడము, కేజీ టు పీజీ, ఉద్యోగాలు, కాంపిటీషన్, మార్కులే కాదు. చదువు అంటే సంస్కారం. సంస్కారాన్ని నేర్పేది విద్య. అంటే తనని తాను సంస్కరించిన సమాజాన్ని నేర్పించేదే విద్య యొక్క అర్థం, పరమార్థం. అది అలా గాలికి పోయింది. అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన, పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది. అందుకనే మళ్ళీ మన సంస్కృతి నిలబెట్టుకోవాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వాట్సాప్లు, రకరకాల టీవీలు, రకరకాల సోషల్ మీడియా ఉన్నాయి. అంటే అవసరం లేనివి చూస్తూ ఉంటాం, అవసరం మాట్లాడుతూ ఉంటాం. అందుకే గ్రంథాలయ పాత్ర చాలా ప్రముఖమైంది. ఈ రోజున ఈ గ్రంథాలయము షాద్నగర్లే కాకుండా షాద్నగర్తో పాటుగా దీన్ని బలోపేతం చేయడంతో పాటుగా ప్రతి గ్రామంలో కూడా గ్రంథాలయ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధి మనకున్నటువంటి నిధులలో కనీసం కనీసం సరే మూడు కోట్ల నిధులు ఉంటే పది శాతం అంటే ముప్పై లక్షలు. అంటే ప్రతి సంవత్సరం కనీసం ఐదు శాతం పది శాతం నిధుల్ని గ్రంథాలయకు, గ్రామీణ గ్రంథాలయం కూడా మనం కేటాయించే కార్యక్రమం చేయాలి. చెప్పడమే కాకుండా నాకు పది కోట్ల రూపాయల నిధులు వస్తే నేను ఎయిటీ పర్సెంట్ విద్యకు, వైద్యానికే నేను కేటాయించే కార్యక్రమం చేయడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు సీసీలు, టైటిల్ కూడా పక్కకు పెట్టి ఫస్ట్ వీటికి ప్రధాన పాత్ర ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ గ్రంథాలయాల్లో ఒకటి మంచి అభిప్రాయం, డిజిటలైజ్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు, సంతోషం, మీరు అభినందిస్తున్నాం. అట్ the same time ఈ గ్రంథాలయాల్లో గొప్ప వాళ్ళ చరిత్ర పుస్తకాలు తెచ్చి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎవరైనా గొప్పవాళ్ళు కావాలంటే, సమాజం చేత గుర్తించబడే స్థాయికి ఎదగాలంటే గొప్ప వాళ్ళ పుస్తకాలు చదవాలి. ఇలా ప్రపంచ చరిత్ర కావచ్చు, దేశ చరిత్ర చూసినా ఏది సాధించాలన్నా ఖచ్చితంగా పట్టుదల కావాలి, ఆ సాహసం, ఆ ధైర్యం. ఎన్ని జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నిరాశ నిస్పృహకు లోను కాకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలంటే అటువంటి ధైర్య సాహసాలు నేర్పేటువంటి చరిత్రలో చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు. ఆనాడు స్వాతంత్రోద్యమంలో ఆ ఇంగ్లీష్ వాళ్ళ బుల్లెట్ తుపాకీ తూటాలకు ఎదలు వచ్చి మరి ఆనాడు కాల్చమని అడిగినటువంటి సందర్భాలు. మొదటి ఉద్యమంలో అరవై తొమ్మిది అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో మొదటి దశలో ఆనాడు తుపాకీ తూటాలకు బలేదు. మలిదశ ఉద్యమంలో ఆత్మహత్యలు జరిగినాయి, ప్రాణత్యాగాలు చేసి లక్ష్య సాధన కోసం. ఈ రోజున మార్కులు తక్కువ వస్తే ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోవాలని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఆస్తుల కోసం రకరకాల కన్న తల్లిదండ్రులనే బలిసకారం చేస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా రూపుమాపాలంటే ఆ యొక్క కలుషితమైన వాతావరణాన్ని మళ్ళీ మనం మన సంస్కృతిని సాంప్రదాయాలను మనం పెంపొందించాలంటే ఈ చదువు అనేది ప్రధానం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గ్రంథాలను బలోపేతం చేసే కార్యక్రమం చేయాలి. ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమం చేస్తుంది. మనం కూడా చాలామంది చాలామంది చాలా రకాల సమాజ కార్యక్రమం చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉన్నాం, విగ్రహాలు పెడతా ఉన్నాం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహాలు పెడతా ఉన్నాం, విగ్రహాలకే పరిమితం అవుతా ఉన్నాం. రకరకాల మహానుభావుల విగ్రహాలే, వాళ్ళు చెప్పింది మనం పాటిస్తలేం, విగ్రహాలకు మాత్రం కోట్లు ఖర్చు పెడతాం. కనీసం దానిలో కొంతైనా ఈ యొక్క గ్రంథాలయాన్ని బలోపేతం చేసేందుకు చేస్తే ఖచ్చితంగా కొంత మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని మనవి చేసుకుంటూ, అట్లాగే సందర్భం వచ్చింది కాబట్టి మరి నాకు కల్చరల్ శాఖ కూడా ఉంది, మిగతా శాఖలతో పాటుగా కల్చరల్ శాఖ ఉంది, టూరిజం శాఖ ఉంది. కాబట్టి మిగతా శాఖలతో పాటుగా అంటే కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఈ జీవన విధానం అనేది ధ్వంసమైంది. అన్ని రకాల అంటే అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వృత్తులకు, అన్ని వయసుల వాళ్లకు, అన్ని కులాల వాళ్లకు, అన్ని మతాలకు వర్తించేది. అందుకనే ఈ ధ్వంసమైన జీవన విధానం అంటే మన యొక్క ఆలోచనలు మారాలి, అలవాట్లు మారాలి.
ఇలా చాలామంది చాలామంది ఎక్కడ చూసినా ఇలా ప్రభుత్వాలు ఇన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాయి. అంటే రుణమాఫీ అని, రైతు భరోసా అని, పెన్షన్లని, ఇండ్లని, రకరకాల. అట్లాగే ప్రజలు కూడా పాపం తాత ముత్తాతల నుంచి కష్టపడతా ఉన్నారు, తరతరాల నుంచి కష్టపడతా ఉన్నారు, కష్టం చేస్తూ ఉన్నారు, సేద్యం చేస్తూ రకరకాలు చేస్తాం. అయినా కూడా నూటికి తొంభై శాతం మంది అప్పుల్లో ఉన్నారు. నిజమా అబద్ధమా? కరెక్టా కాదా? ఇక్కడ కనుక నేను చేయొద్దని అడిగితే అప్పులు ఉన్నోళ్ళు చేయొద్దనంటే ఎంతరా అంటే వేదిక మీద అప్పులు లేవన్నట్టు, అంటే కొంచెం సిగ్గుపడేస్తలేరు. మన నిజామాబాద్లో ఎన్నో మూడు నాలుగు వేల మంది కూర్చుంటే నేను అడిగిన అప్పుల ఒకసారి చేయొద్దండి అంటే, అంటే మన వ్యవహారము మన సంసారం ఎట్లంటే గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉంది. అంటే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు హాస్పిటల్ పాలవుతా ఉన్నాయి, ఆస్తులు అమ్ముతా ఉన్నారు, కన్నబిడ్డలు అమ్ముకున్న సంఘటనలు ఉన్నాయి. చదువుల పేరు మీద లక్షలు ఖర్చు పెడుతున్నారు, అప్పులు చేస్తూ ఉన్నారు. ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. అందుకే ఒకసారి ఏ పని చేసే ముందు, నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇది అవసరమా, ఏంది, ఎందుకనేది. అప్పుడే మన నిర్ణయం అనేది కరెక్ట్ ఉంటుంది. ఒకరి కోసం చేయడమే కాదు, మనం రేపు పొద్దున చెడిపోతే ఏమంటారు, అదే ఇప్పుడు లంగా చెడిపోయినట్టు. మన దగ్గర తిన్నోళ్ళు తాగినోళ్ళు మన అప్పులు కడతారా? కదా, చాలా రాయేస్తారు. అదే అందుకనే ఈ లైబ్రరీలో పాత్ర ఎందుకంటామంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఒక లైబ్రరీ ఉండాలి. చదువుకునే పిల్లలు ఉన్నారు, ప్రతి ఇంట్లో పేపర్స్ ఉండాలి, న్యూస్ పేపర్స్ ఉండాలి, ప్రతి ఇంట్లో గొప్ప వాళ్ళ పుస్తకాలు ఉండాలి. ఇటువంటి లైబ్రరీలో కూడా పూర్తిగా పూర్తిగా ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఉండాలి, సీట్లు ఖాళీ ఉండకూడదు. అంటే ఆ స్థాయిలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడే ఈరోజు గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు మరి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మరి స్వరూప్ భవన్ ఒక మంచి గొప్ప వ్యక్తిని లైబ్రరీ చైర్మన్ చేసిందంటే, ఇంతమంది కమిటీ ఏర్పాటు చేసిందంటే మరి సార్థకత ఉండాలంటే ఈ లైబ్రరీ అనేది మరి ఎప్పుడు నిండుగా ఉన్నప్పుడే, అన్ని పుస్తకాలు ఉన్నప్పుడే ఈ మీటింగ్ అర్థం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పని మరి ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు మరొకసారి మాట్లాడే అవకాశం వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ గ్రంథాలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన మిత్రులు మదన్ మోహన్ రెడ్డి గారికి, వారి బృందానికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఈ గ్రంథాలయోద్యమమే ప్రత్యేక ఒక స్వయం పాలన సాధన కోసము, నిజాం వ్యతిరేక పోరాట నిర్మాణం కోసము, అది ఒక రాచరిక వ్యవస్థ వ్యతిరేక పోరాట నిర్మాణం కోసం దోహదపడింది. చాలా కీలకమైనది. ఈ మధ్యన మళ్ళీ ఒకసారి ఇవి కీలక కేంద్రాలుగా పరిణామం చెందినాయి. ప్రతి దగ్గర కూడా పోటీ పరీక్షలకు తయారయ్యే పిల్లలు ఊళ్ళల్లో సౌకర్యాలు లేకపోవటం చేత లైబ్రరీని ఆ కేంద్రాలుగా చేసుకొని అక్కడి నుంచే వాళ్ళ తయారీలకు, వాళ్ళ చదువుకు వీటిని వేదికలుగా మలుచుకున్నారు. చాలా ఈ మార్పు జరుగుతున్న సమయంలో వాస్తవానికి ఒక పాలక మండలి బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి. ఆ లైబ్రరీలో కనీస సౌకర్యాలను కల్పించటం, పుస్తకాలను అందుబాటులో ఉంచటం, కావలసిన సమాచారం పిల్లలకు చేరేటట్టు చర్యలు తీసుకోవటం, ఇవన్నీ కూడా ఇవాళటి అవసరాలు. దానికి తగ్గట్టుగా ఒక మంచి లైబ్రరీ బిల్డింగ్ ఉంది ఇక్కడ. ఈ బిల్డింగును సద్వినియోగం చేస్తూ ఈ ప్రాంత యువకులకు మరింత దోహదపడే విధంగా లైబ్రరీని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను పాలక మండలిని కోరుతూ, వారు అన్ని విధాలుగా నా సహకారం ఉంటుందని కూడా స్పష్టంగా హామీ ఇస్తాను.
ఈరోజు షాద్నగర్ గ్రేడ్ వన్ గ్రంథాలయం యొక్క నూతన కమిటీ అనుకున్న పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ ఉద్యమకారుడు ఎమ్మెల్సీ కోదండ రామరెడ్డి సార్ గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ గారు మధుసూదన్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాపన్న గారు, గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మనందరికీ తెలుసు, ఇలా గ్రంథాలయాలు ఇవాళ దేవాలయాల కంటే పవిత్రంగా మార్చవలసిన బాధ్యత ఉంది. స్వతంత్ర ఉద్యమంలో కూడా భారతదేశానికి గ్రంథాలయాల ముఖ్య భూమిక పోషించినాయి కాబట్టి గ్రంథాలయాలు ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. ఇలా విద్యార్థులకు ఇప్పుడు పుస్తకాలతో పాటు డిజిటలైజేషన్ చేయాలి కాబట్టి డిజిటల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రంథాలయాలను చాలా ఇంకా అభివృద్ధి చేస్తాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో గ్రంథాలయాలు కూడా నూతనంగా నిర్మించబోతున్నాం. పూర్తి అన్ని వసతులతో కూడుకున్న గ్రంథాలయాలు కూడా నిర్మించబోతా ఉన్నాం కాబట్టి పేద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రేపు భవిష్యత్తులో ఏమైనా సివిల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ, సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా జాబ్ మేళకు తట్టుకునే విధంగా కూడా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంచడానికి లైబ్రరీలు అన్ని పనిచేయాలని చెప్పి కూడా నూతన కార్యవర్గానికి చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. ఆ దిశగా మేము ప్రయత్నం కూడా చేస్తాం. తప్పకుండా అన్ని పుస్తకాలు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ పుస్తకాలు, హిస్టారికల్ పుస్తకాలు, భగవద్గీత లాంటిది, ఖురాన్ లాంటిది, బైబిల్ లాంటిది, అన్ని పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో అందుబాటులో ఉంచడానికి మేమందరం కృషి చేస్తాం.
ఒక విధంగా నా పైన చాలా పెద్ద బాధ్యతనే ఉన్నది. దీన్ని అభివృద్ధి పరచడం ప్రధాన యొక్క లక్ష్యంగా పనిచేస్తున్నాము. గతంలో ఈ యొక్క భవనం లేదు. గత సంవత్సరంలో దీనికి చక్కనైన యొక్క భవనాన్ని కూడా నిర్మించారు.
శేఖర్ సాక్షి.
పైన కూడా ఒక పెద్ద హాల్ ఉంటే ఈ సమావేశం జరుపుకోవడానికి, మన యొక్క కవి సమ్మేళనం జరుపుకోవడానికి, విద్యార్థులకు ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడానికి, ఇంగ్లీష్ స్పోకెన్ క్లాస్ నిర్వహించడానికి, అనేక రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక హాల్ ఉంటే బాగుంటుంది అని కోరటం మూలకంగా జిల్లా గ్రంథాలయ అధ్యక్షులు గారు మనకు హాల్ కూడా శాంక్షన్ చేసేయడం జరిగింది. మరి వారి యొక్క నేతృత్వంలో గ్రంథాలయం అభివృద్ధి పరచడానికి అనేక ప్రణాళికలు ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో రెండు గ్రామాలలో గ్రంథాలను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అక్కడ ఉన్నటువంటి వాటికి పుస్తక పఠనం అనేది అలవాటు ఈ మధ్య కాలంలో చాలా తగ్గింది. ఈ యొక్క సెల్ ఫోన్ రావడం మూలకంగా పుస్తక పఠనం అనేది చాలా తగ్గిపోయింది. ఈ యొక్క టీవీలకు, సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయే ప్రజలు వారి యొక్క దృష్టిని కూడా మళ్లించాలి. ఈ యొక్క గ్రంథ పుస్తకాలు పుస్తకాలు చదవడం మూలకంగా ఎంతో విజ్ఞానాన్ని మనము సమకూర్చుకుంటాం కనుక ఈ యొక్క పుస్తక పఠనం చాలా ముఖ్యమైనటువంటిది. ఈ యొక్క టీవీలు చూడటం మూలకంగా, ఆ తర్వాత మనము సెల్ ఫోన్ చూడటం మూలకంగా మన విజ్ఞానం పెరగదు. మనకు జనరల్ పెరగాలంటే కంపల్సరీ గ్రంథాలయాలు అవసరము. మనకు కావాల్సిన సబ్జెక్టు రకరకాల పుస్తకాలు కూడా మన గ్రంథాలలో లభ్యమవుతాయి. అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాల్గొనే విద్యార్థులకు ఈ యొక్క గ్రంథాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి కనుక దాన్ని ప్రోత్సహించాలని సమాజాన్ని కోరుతున్నా. మేము కూడా అదే రకంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.